పుస్తకాలలో ఎక్కించినటువంటి చరిత్ర చాలా ఉందని ఇలాంటి చావా మూవీ లాంటి హిస్టారికల్ మూవీస్ చూసినప్పుడు అర్థమవుతుంది. ప్రస్తుత సమాజంలో సరైనటువంటి చరిత్రను చెప్పాలి అంటే సమయము సందర్భము కావాలి. ఎంత నేర్చుకున్నా కూడా ఇంకా తక్కువ అనిపించేటటువంటి ఈ యాంత్రిక యుగంలో ఈ ఒక్క 3 గంటల సినిమా పిల్లల భవిష్యత్తుని, పిల్లలకు సంబంధించినటువంటి చరిత్రని వాళ్ళకి తెలుపుతుందని ఉద్దేశంతో చావా మూవీకి ఈరోజు శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల గజ్వెల్ వారిని అందరి పిల్లల్ని తీసుకెళ్లడం జరిగింది. చక్కని మూవీ అంటే చరిత్రని ఎంతగా దాచిపెట్టారో తెలిసినటువంటి ఈ సినిమాని మా పిల్లలకు చూపించి హైందవ ధర్మం పట్ల, సంస్కృతి పట్ల ఒక గౌరవాన్ని పెంచే మరాఠా యోధుడి సినిమాను చూపించినటువంటి సంతోషాన్ని మిగిల్చుకున్నామని అన్నారు.
జై భవానీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, ఛత్రపతి మహారాజ్ కి, సంభాజీ మహారాజ్ కి.
ఎక్కించబడినటువంటి చరిత్ర ఎంతో నిగూఢంగా దాచబడింది. అలాంటి చరిత్రని చారిత్రాత్మకమైనటువంటి హిస్టారికల్ మూవీస్ తీసినప్పుడు విద్యార్థులకు చూపించాల్సిన బాధ్యత ప్రతి పాఠశాల తీసుకోవాలి. ఎందుకంటే పుస్తకంలో అయితే వాళ్ళకి కాస్తంతనే విజ్ఞానం కలుగుతుంది. ఇలా పిక్చరైజేషన్లో ఉండేటువంటిది చూపించినప్పుడు వాళ్ళ కూలంకషంగా చరిత్ర అంటే ఏంటో తెలుస్తుంది. కాబట్టి వాళ్ళ చావా మూవీని మేము గజ్వెల్లో యాదగిరి థియేటర్లో చూపించడం జరిగింది. మా సరస్వతి శిశు మందిర్ విద్యార్థులు చాలా ఆనందంగా ఈ మూవీని చూడడమే కాకుండా దానిలో ఉండేటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకోవడం, సనాతన ధర్మాన్ని ఎలా ఆచరించాలో వాళ్ళకి మొక్కై వంగనిది మానై వంగదంటారు కదా, ఇలాంటి విద్యార్థి దశ నుండే వాళ్ళకి నేర్పించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు మూవీకి తీసుకెళ్లడం జరిగింది. మా విద్యార్థులంతా కూడా చాలా చక్కగా సినిమాని చూసి అర్థం చేసుకున్నటువంటి విధానము ఇప్పుడు వాళ్ళకి ప్రశ్నల రూపకంగా కూడా దాన్ని మేము అర్థం చేసే విధంగా ప్రయత్నిస్తాం. కాబట్టి ధన్యవాదాలు సినిమా తీసినటువంటి వాళ్ళకి, అందులో యాక్ట్ చేసినటువంటి వాళ్ళకందరూ కూడా. చరిత్ర ఎప్పుడూ దాచలేనటువంటి ఒక నిజం.